కదం తొక్కిన బనగానపల్లె బలిజ సంఘం నాయకులు. బనగానపల్లె మండల బలిజ సంఘం నాయకులు పట్టణంలో ర్యాలీ నిర్వహించి గిరిబలిజ పేరుపై ఆందోళన వ్యక్తం చేశారు. కాపు బలిజల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే బలిజ అన్న పదాన్ని తొలగించాలని డిమాండ్ చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
మన ఈడ మన ఎంఆర్ ఆఫీస్ ఆపోజిట్లో రోడ్డుకే, మెయిన్ రోడ్డుకు ఆడ ఆయనకు కళ్ళకు కాసి నల్లది రిబ్బన్ కట్టి నినాదం చేస్తున్నారు.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం బలిజ సంఘం మండల బలిజ సంఘం వాసిని. నా పేరు నీలి శ్రీనివాసులు. మేము ఇక్కడికి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వచ్చిన కార్యక్రమం ఏంటంటే వినతి పత్రం మేము ఇచ్చేదానికి వచ్చాము. దేనికంటే ఎప్పటి నుంచో బలిజ కులము 28% ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కాకపోతే బలిజలను తీసుకొచ్చి దొమ్మరి కులానికి గిరిబలిజ అని పేరు పెట్టి మా బలిజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ జీవో నెంబర్ 5ను రద్దుపరిచి గిరిబలిజ నుండి బలిజను తొలగించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు తొలగించకపోతే ఇంకా ఉధృతం రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని, ఇప్పటికి మండలము జిల్లా వ్యాప్తంగానే ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉధృతం చేస్తామని మేము కోరుకుంటున్నాము. అదే ప్రకారంగా అసెంబ్లీలో మా మినిస్టర్ గారు ఉన్నారు ఇక్కడ బనగానపల్లె వాసి, ఆయన కూడా మా మనోభావాల కోసం కొంచెం బలిజల గురించి ప్రస్తావించాలని కూడా మేము ఆయన కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాము.
నమస్తే, మా పేరు జీవి కృష్ణ. మేము బనగానపల్లె మండల బలిజ సంఘీయులు అందరము. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరాలు కాకముందే బలిజ సంఘం మనోభావాలు దెబ్బతిన్నట్టుగా గిరి దొమ్మర కులాన్ని గిరి బలిజలో కలిపినారు. అది కలపకూడదని మా మండల బనగానపల్లె మొత్తం కలిసి ఈరోజు సంఘం వల్ల కలిసి మేము ఈరోజు ధర్నా చేయడం జరిగింది. జీవో నంబర్ 5 రద్దు చేయాలని కోరుతున్నాము. ఖచ్చితంగా తీసేయాలి. మా బలిజ సంఘీయుల మనోభావాలను దెబ్బతీసిన ఈ జీవో నెంబర్ 5ను తక్షణమే తొలగించాలి.
ఈ ప్రభుత్వము సంవత్సరం కాకముందే ఈ విధంగా కులాలకు కుంపటి పెట్టి ఈ విధంగా చేస్తే కనుక ప్రజలందరూ ఈ బలిజ కులస్తులం అందరూ మనోభావాలు దెబ్బతిని మా ఓట్లతో ముందుకొచ్చి మమ్మల్ని కించపరిచే ఈ విధం మంచిది కాదని మేము గట్టిగా ఇంకా రాబో ఈ జీవనం రద్దు చేయకుంటే రాబో పరిణామాలు తీవ్రంగా ఉంటాయని మా బలిజ సంఘం తరఫున నేను హెచ్చరిస్తున్నాను.
పేరు కె రామసుబ్బారెడ్డి, బనగానపల్లె మండల బలిజ సంఘీయానికి చెందిన. ఈరోజు బనగానపల్లె మండల బలిజ సంఘీలందు ఈరోజు భారీగా ఈ సమావేశం కావడం ఏమనగా, మా బలిజ కులానికి దొమ్మర వాళ్ళని తీసుకొచ్చి గిరి బలిజ అని అమెండ్మెంట్ 1793 ద్వారా జీవో నంబరు 5ను ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. మా బలిజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి ఈ జీవోను తక్షణం రద్దు చేయాలి. దీనికి సంబంధించిన మా కులస్తులు కూడా ఈ ప్రస్తావనను శాసనసభలో ప్రస్తావించాలని మేము మా కులానికి చెందిన శాసనసభ్యులను కోరడమైనది. ఇటు లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము భారీ ఆందోళన చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక చేయడమైనది.
మేము బలిజ సంఘం గురించి మాట్లాడేమంటే, బలిజ సంఘంలో మేము ఇప్పుడు గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ జీవో దొమ్మరలో చేసి బలిజలో కల్పనకి గిరి బలిజ అని జీవో 5 తెచ్చినది. ఆ రద్దు అది చాలా ఇప్పుడు జిల్లాల వారీగా జరుగుతున్నాయి, తర్వాత మండల వారికి కూడా జరుగుతున్నాయి. తర్వాత ఇంకా మీరు దానికి రాకుంటే మరి మొత్తం స్టేట్ వైజ్గా జరిగి రాష్ట్ర వ్యాప్తంగా చేసే ఉద్యమం చేస్తాం మేము ఇంతవరకు. అందుకని మీరు మీ జీవో నెంబర్ 5 రద్దు చేసి విరమించి రద్దు చేసి మా గిరి బలిజ తొలగించాలి. గిరి నుంచి బలిజ తొలగించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.